ఒత్వం. కా కొత్వం ఇస్తే కో, గా కొత్వం ఇస్తే గో, చో, జో, టో, do, తో, దో, నో, పో, బో, మో, యో, రో, లో, వో, షో, షో, సో, లో. ఒత్తంతో ఉండే పదాలు: బొంగరం, కొడవలి, కొండ, తొండ, పొగ, పొద, గొడుగు, తొడుగు, వరి పొలం, సొరకాయ, పొడుపు కథ, కొండ చిలువ. చూడండి, ఎరుపు రంగులో ఉండేవన్నీ కూడా ఒత్వం ఉన్నటువంటి అక్షరాలు. ఈ అక్షరాలన్నిటికీ ఒత్వం పెట్టన్నమాట. ఇది తెలుసుకోవాలి. వాత్వం. వాత్వంతో ఉండే పదాలు అక్షరాలు చూడండి. కో, గో, చో, జో, టో, do, తో, దో, నో, పో, బో, మో, యో, రో, లో, వో, షో, షో, సో, లో. వాత్వంతో ఉన్నటువంటి పదాలు కొన్ని: టోపీ, సమోసా, కోట గోడ, కోడి, జోడి, లోటు, కోట, సపోటా, కోడి పుంజు, పూల తోట, కోతి తోక, పోటు, తోట, దోమ, దోసకాయ, దోమతెర, కోడి కూత, జోలపాట. ఇవన్నీ వాత్వంతో ఉన్న పదాలు. ఈ ఎరుపు రంగులో ఉన్న అక్షరాలన్నీ గమనిస్తే వాటన్నిటికీ వాత్వం ఉంది. ఇవన్నీ కూడా వాత్వం, వత్వం, వాత్వం.